మార్కాపురం ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ నాయకులతో కలిసి వైఎస్సార్ సీపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్చార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు కలెక్టరేట్ గ్రీవెన్స్ కి వెళ్లి వినతి పత్రం అందజేశారు.
ఇప్పుడు అంటే మా సమస్య పరిష్కారం కావడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మేము అర్జీల వరకే పరిమితం అవుతున్నాం?
వీళ్ళు మార్కాపూర్లో జీజీహెచ్ హాస్పిటల్ డాక్టర్లు, స్టాఫ్ కూడా అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసినందువల్ల ఇక్కడ హాస్పిటల్ మూతపడేటువంటి పరిస్థితుల్లో ఒకరి గ్రీవెన్స్ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, స్టాఫ్ నియమించి ప్రజలకు, పేద ప్రజలకు వైద్య సేవలు అందేవిధంగా.
ఇప్పటికి 10-15 ఏళ్ళ నుంచి అన్న అవును, మీరే రిపోర్ట్లు ఇస్తున్నారు, రిపోర్ట్లు అయితే ఇస్తున్నారు మాకు, కానీ పరిష్కారం కావటం లేదు కదా సమస్య. ఇంకెందుకు గ్రీవెన్స్లకు మేము రావడము? ఒకళ్ళు ఇదే కంప్లైంట్. కలెక్టర్ గారికి మార్కాపురం కూడా కంప్లైంట్ చేశారు. కమిటీ వేస్తారు కంపల్సరీ. బాగా సీరియస్ అయిపోతుంది, డాక్టర్ తొందరలో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అసలు డాక్టర్లు లేరు, స్టాఫ్ లేరు, స్టాఫ్ లేరు, డాక్టర్లు లేరు.
మనం కలవచ్చా?
ఇక్కడ ఉండింది ఎవరంటే 9 మంది ఏమో డాక్టర్లు ప్లస్ సెక్యూరిటీ గార్డ్స్, శానిటైజేషన్ సిబ్బంది మాత్రం ఉన్నారు.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే నాకు గ్రీవెన్స్లో కలిస్తే మాకు ఇంటిమేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మామూలుగా అక్కడ పోయి కలిసినాం అనుకో.
ఓకే. ప్రధానంగా ఏమైందంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసినప్పటికీ 100 పడకలుగా ఉన్నది 350 పడకల కింద దాన్ని పెంచడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 75 మందిని సూపర్ స్పెషాలిటీ వైద్యులనైతేనేమి నియమించడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయకులందరినీ కూడా నియమించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఈరోజు 9 మంది డాక్టర్లకు పరిమితమైంది. అలాగే మరీ దురదృష్టకరమైన విషయము, ఒక వారం రోజుల నాడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ నర్సులు మొత్తాన్ని కూడా ఒక్క సింగిల్ స్ట్రోక్ తోటి జీవో ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసేదానికి చర్యలు చేపట్టినారు. ఆ పరిస్థితుల్లో ఇక్కడ మిగిలేది ఎవరయ్యా అంటే 9 మంది డాక్టర్లు, ఆ శానిటేషన్ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులు మాత్రమే. దీనివల్ల గతంలో 800 ఉండేటువంటి ఓపీ ఈరోజు 200, 250కి పడిపోవడం, ఎప్పుడు 150 మంది ఇన్పేషెంట్లు అక్కడ ఉండే దాంట్లో పరిస్థితుల్లో ఈరోజు కేవలం 40 నుండి 50 మంది మాత్రమే ఉన్నారు. మేము ఇది ప్రభుత్వాన్ని విమర్శించేదానికి రాలా ఇడికే. ఇక్కడ పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులని గ్రీవెన్స్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దానికోసం మేము ఈరోజు నేనైతేనేమి మా నాయకులందరూ అయితేనేమి ఇక్కడికి వచ్చి గ్రీవెన్స్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఈ ప్రభుత్వానికి, మీరు జిల్లా కేంద్రం ఇచ్చినారు. జిల్లా కేంద్రం ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ జిల్లా ఆసుపత్రిలో ఉండాల్సినటువంటి స్టాఫ్ను మాత్రం మీరు ట్రాన్స్ఫర్ చేయడం అనేది బాధాకరం. ఒక్కసారి పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. అటు అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులైతేనేమి, మాయటోళ్ళు అయితేనేమి ప్రభుత్వ ఆసుపత్రికి పోవడం అనేది తక్కువ. ఏదన్నా మెడికల్ లీగో కేసులుంటే మాత్రమే మనందరం ఎవరమైనా పోతాం. కానీ అక్కడికి ప్రభుత్వ ఆసుపత్రిలో పోయేటువంటి వారు ఎవరైనా కానీ పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు, వాళ్లకు వైద్యాన్ని ఈరోజు అందించకుండా జిల్లా కేంద్రం అని చెప్పుకొని ప్రయోజనం ఏముంది? కాబట్టి వెను వెంటనే మీరు దీని మీద దృష్టి సారించి, సంబంధిత అధికారులు దృష్టి సారించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జీజీహెచ్ హాస్పిటల్లో తగినంత మంది సిబ్బందిని ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే నేను ఇదే విషయము గత వారం రోజుల నాడు మీడియా ద్వారా గౌరవ మార్కాపూర్ శాసనసభ్యుల వారికి అధికారుల దృష్టికి మీడియా ద్వారా తీసుకెళ్ళిన. నా ఉద్దేశం ఏమంటే, మీడియా అంటే డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు ఎన్నో పనుల మీద ఉంటారు కాబట్టి పాపం ఆయన ఇది తెలిసిందో లేదో పాపం ఆయన వారికి అని చెప్పేసేసి ఆయన తెలియపరచాలా అని చెప్పేసి మాట్లాడినా. నేనేం ఆ రోజు రాజకీయ విమర్శలు ఏం చేయలేదు, ఏం బురదేం వేయలేదు వాళ్ళ మీద. కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి వివరించిన. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు పాపం మాట్లాడుతూ ఈ మధ్యన మా మీద సెటైర్లు ఎన్నికే సరిపోయింది ఆయనకి. మేము మాట్లాడింది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఆయన తెలియకపోతే తెలుసుకొని ఆ సమస్య ఎట్ట పరిష్కరించాలా అనే దాని మీద దృష్టి పెట్టాలా. కానీ అది కాకుండా మేమేదో మాట్లాడింది ప్రతి ఒక్కటి కూడా రాజకీయ విమర్శ అని భావించడం కూడా సమంజసం కాదు. ఇది నేను ఈరోజు లేవనెత్తినటువంటి సమస్య వాస్తవమా అవాస్తవమా ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు తెలుసుకోవాలి. అది వాస్తవమైతే ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేదానికోసం ప్రధానంగా పేద బడుగు బలహీన వర్గాలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ప్రయోజనకారిగా ఉండేటువంటి ఆ ప్రభుత్వ ఆసుపత్రిని మళ్ళీ వైభవం వచ్చేదానికోసం, ప్రజలకు సేవలు అందించేదానికోసం తగినంత మంది స్టాఫ్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి వారిని కోరుతా ఉన్నా. అలాగే ఎప్పుడు మాట్లాడినా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటారు, మేము జిల్లా తెచ్చినాం, జిల్లాను అభివృద్ధి చేస్తాం, వెలుగొండ నీళ్లు ఈ సంవత్సరంలో ఇస్తాం, జిల్లాలో ఈ కొత్తగా ఏర్పడ్డటువంటి జిల్లాలో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తాం, మంచి అభివృద్ధి చేస్తాం, ఇక్కడ రియల్ ఎస్టేట్ రేట్లు బ్రహ్మాండంగా పెరిగినాయి. ఇవన్నీ మేము కాదంటంలే. మేము జిల్లా మీరు తీసుకొచ్చినప్పుడు స్వాగతించినాం, వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు, సంతోషం చేయండి.
పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటున్నారు, ఇప్పియండి. ఈ జిల్లాని, జిల్లా కేంద్రాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకుపోతామన్నట్టు అంటున్నారు, తీసుకెళ్ళండి, స్వాగతిస్తాం. ఇవన్నీ చెయ్యకుండా ఎంతసేపు ఉన్నా కానీ ప్రతిపక్షంలో ఉన్న మేము చేయాల్సిన విమర్శలు అధికారంలో ఉండి మమ్మల్ని ఎందుకు నువ్వు గిల్లుకుంటున్నావో మాకైతే అర్థం కావడం లేదు. నారాయణ రెడ్డి గారు, మీరు ఈడ చేస్తామంటే మేము స్వాగతిస్తాం. అట్లా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ఇది చేసుకుంటా పోతే ప్రశ్నించేదానికి ఇంకా గట్టిగానే సిద్ధపడతామని చెప్పేసి కూడా తెలుపుతూ, ఇది వాస్తవమా అవాస్తవమా తెలుసుకోండి. మేము అబద్ధం మాట్లాడుంటే అప్పుడు తప్పు పట్టండి. మేము నిజం చెప్తే కూడా నీకు రుచించకపోతే ఎట్టనాయనా? నిన్ను మరి ఎమ్మెల్యేని చేసింది అన్నీ గమనించుకోవాలని, నీకు సమయం లేదు కాబట్టి అన్నీ గమనించుకునే పరిస్థితిలో ఉన్నావో లేదో అని చెప్పేసి ఇక్కడ జరిగింది నీ దృష్టికి తీసుకొద్దామని మీడియా ద్వారా అంత పొలైట్గా నేను మాట్లాడితే నువ్వు సెటైర్లు వేస్తే ఎట్లా? అది కరెక్ట్ కాదు. ప్రజల సమస్యలు తీర్చు, స్వాగతిస్తాం మేము. నువ్వు ఇప్పుడేం అడగం, నువ్వు అన్నీ చేసి ఎన్ని చేస్తే స్వాగతిస్తాం. నువ్వు చెప్పిన ఏది చేయలేకపోయినా కానీ అప్పుడు మాట్లాడతా. Okay, thank you.